Welcome to Bharat Today Telugu News. Rangareddy జిల్లా కందుకూరు మండలం MPDO కార్యాలయంలో జరిగిన పరిధిలో కల్యాణలక్ష్మి చెక్కులు పంపిణీ చేస్తున్న బీఆర్ఎస్ mla సబితా ఇంద్రారెడ్డి kcr గురించి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 100 రోజుల్లోనే హామీల అమలు చేస్తామని చెప్పి అమలు చేయలేదని సబితా ఇంద్రారెడ్డి ప్రశ్నించారు. ఇదే సమయంలో కాంగ్రెస్ నాయకులు ఒకసారిగా లేచి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు kcr 3 ఎకరాలు ఎందుకు ఇవ్వలేదని కాంగ్రెస్ నాయకులు ప్రశ్నించారు. దీంతో ఒకరికొకరు వివాదం జరిగింది. మీ ప్రభుత్వం ఏం చేసిందంటూ మీ ప్రభుత్వం ఏం చేసిందని విమర్శించుకుంటూ పరిస్థితి ఉద్రిక్తతగా మారింది. ఇటు బీఆర్ఎస్ నాయకులు అటు కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు ఒకరినొకరు నెట్టుకున్నారు. ఒకానొక సమయంలో పరిస్థితి అదుపు తప్పుతుందన్న సమయంలో పోలీసులు జోక్యం చేసుకుని పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు.
మా తమ్ముడు కోపం వచ్చింది. నేనేమన్నానంటే ప్రతి ప్రభుత్వాలు కొన్ని హామీలు ఇస్తారు. ఇచ్చినప్పుడు ఏం చేస్తారంటే 5 ఏళ్లలో చేద్దాము, 3 ఏళ్లలో చేద్దాము, సంవత్సరంలో చేద్దామని పెట్టుకుంటారు. కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం, revanth reddy గారి ప్రభుత్వం ఏమన్నదంటే 100 రోజులు మీకు గ్యారెంటీ కార్డు ఇచ్చింది ఒకటి సంతకాలు పెట్టి 100 రోజులల్లా ఈ 6 హామీలు 6 ఉంటే 9 ఉంటే ఆడ ఈ 9ని మేము 100 రోజులలో చేస్తామన్నారు. 100 రోజులలో చేయకపోతే మేము అడగకపోతుంటిమి. అయినా మీకు ఇక్కడ ఉన్న మా సోదరుల చేతుల్లో ఏముండదు, పైన ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతారని ఆలోచన. మేము పోయినప్పుడు ఇట్లా అడుగుతున్నారు కింద, కాబట్టి మీరు చెయ్యండి అని పైన ఉన్న ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని మాత్రమే చెప్తున్నాను. మళ్ళీ చెప్తున్నాను, తులం బంగారం బాకీనే, తులం బంగారం ఖచ్చితంగా బాకీ. 1,00,000 రూపాయలు ఇచ్చినారు, 1,00,000తో పాటు తులం బంగారం ఇయ్యాలా. ఒకటి మాత్రం వాస్తవం. నేనేమంటున్నానంటే